ఉప ఎన్నిక పోలింగ్ ఉదయం ఏడు గంటల నుండి కొనసాగింది. మొదటి రెండు గంటల్లో పది శాతం పోలింగ్ మాత్రమే నమోదు అవ్వగా పలువురు సెలబ్రిటీలు, నేతలు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆమె పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సునీత పోలింగ్ కేంద్రాల వద్దకు వెళుతూ పరిశీలిస్తుండగా ఆమెను అడ్డుకుని వెనక్కి పంపే ప్రయత్నం చేశారు పోలీసులు.
ఒక ఫస్ట్ టైం ఓటర్స్కి కానీ, see, vote for your future, vote for your develop constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా, జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తాను.
వాళ్ళు వచ్చినాక వాళ్ళు వచ్చినాక మీరు ఏం ప్రొడక్షన్ అన్న? వాళ్ళు వస్తున్నారు పైకి, మీరు ఏం ప్రొడక్షన్? ఎందుకు మిమ్మల్ని ఎవరిని?
ఎవడే నిన్ను జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే.
ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. ఏంటి రౌడీ దానికి సపోర్ట్ చేస్తారా? ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగేనా చేసేది? అంత భయం ఎందుకమ్మా? జెన్యున్ గా ఉండండి, వాళ్ళకి చేయొద్దు, మాకు చేయొద్దు.
ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తో దేశవ్యాప్తంగా హై అలర్ట్ నెలకొంది. ఈ నేపథ్యంలో ఏపీ హోంశాఖ అప్రమత్తమైంది. రాష్ట్ర వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేస్తూ నిర్ణయం తీసుకుంది.